శ్రీ గురుభ్యో నమః. ఎవ్వరూ లేనటువంటి ప్రదేశంలో మాత్రమే మీరు ఈ పండ్లని భుజించాలి సుమా అని చెప్తారు గురువుగారు తమ శిష్యులతో. గురువుగారు ఆజ్ఞ మేరకు ఆయన ఇచ్చినటువంటి పండ్లను తీసుకుపోయి ఏకాంతంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోతారు ఆ శిష్యులందరూ ఆ పండుని తినటానికి. ఎవరికి వాళ్ళు ఖాళీ ప్రదేశాలను వెతుక్కొని పండ్లు భుజించి తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చి చెప్తారనమాట. గురువర్య, మీరు ఇచ్చినటువంటి ఫలాన్ని మేము ఎవరు లేనటువంటి, ఎవరు చూడనటువంటి ప్రదేశంలో తిని వచ్చేసాము అని చెప్పి. కానీ ఒక శిష్యుడి మటుకు పండుని యథావిధంగా అలాగే తీసుకొచ్చేస్తారనమాట తిరిగి. గురుగారు, నన్ను క్షమించండి, మీ ఆజ్ఞని నేను శిరసావహించలేకపోయాను, నన్ను నా అపరాధాన్ని మన్నించండి, నన్ను క్షమించండి అని చెప్పి పాదాల మీద పడతారు. ఏమైంది నాన్న, ఏం చేశావు అని చెప్పి అడగ్గా ఆ శిష్యుడు ఇలా చెప్తాడనమాట. గురువర్య, మీరు చెప్పారు కదా, ఎవరు లేనటువంటి, ఎవరు చూడనటువంటి ప్రదేశంలో మీరు ఇచ్చినటువంటి పండుని భుజించాలి అని చెప్పి. కానీ నేను ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ భగవంతుడు నన్ను చూస్తూనే ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు. అందువల్ల మీరు చెప్పినటువంటి విషయం నాకు సాధ్యపడలేదు, నన్ను క్షమించండి గురువర్య అంటారు. ఆహా, ఇతను చెప్పినటువంటి జవాబు ఇప్పటిదాకా ఏ శిష్యుడు చెప్పలేదు, ఆ గురువు వినలేదు. ఇటువంటి శిష్యుణ్ణి ఇప్పటిదాకా ఆ గురువు కనలేదు. అంతటి గొప్ప శిష్యుడు శ్రీ భక్త కనకదాస్. ఈ వీడియో సిరీస్లో మనం శ్రీ భక్త కనకదాస్ గారి జీవితంలో జరిగినటువంటి విశేషాలు చెప్పుకుందామన్నమాట. సరే, అది విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీ శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించే రోజులు. ఆయన పాలనలో బీరప్ప అనే ఒక సేనానాయకుడు ఉన్నాడు. అతని భార్య పేరు బుచ్చమ్మ గారు అనమాట. ఈ బుచ్చమ్మ గారు బీరప్పకి తిరుమలేశుడు ఆరాధ్య దైవం. ఆయన్నే వీళ్ళు కొలుచుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఎన్నో ఏళ్లుగా సంతానం లేకపోయేసరికి ఆ తిరుమలేశుడినే మొక్కు పెట్టుకుంటే ఆఖరికి ఆ బాలాజీ అనుగ్రహంతో వీళ్ళకి ఒక పుత్ర సంతానం కలుగుతుంది. ఆ పుత్రుడి పేరు తిమ్మప్ప అని పెట్టుకుంటారనమాట. తిమ్మప్పకి చిన్నప్పటి నుంచి చదువు సంధ్యలు అబ్బలేదన్నమాట. అందుకనే తండ్రి బీరప్ప ఏం చేస్తాడంటే తనలాగే ఇతనికి కూడా వ్యాయామంలో చేర్చటం, విలువిద్య, కత్తిసాము ఇవన్నీ నేర్పించడం చేస్తాడనమాట. ఇతను కూడా అందులో మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటాడు ఈ యుద్ధ విద్యలన్నింటిలో కూడా. ఇలా ఉండగా ఒకసారి వాళ్ళ తిమ్మప్ప తల్లిదండ్రులు ఇద్దరు, అంటే బీరప్ప బుచ్చమ్మ ఇద్దరు కాలం చేస్తారు, అంటే వెళ్ళిపోతారు, మరణిస్తారు. తనకి 20 ఏళ్ళు వస్తాయన్నమాట తిమ్మప్పకి. 20 ఏళ్ళు వచ్చాక తను వివాహం చేసుకుంటాడు.
పాపం అతనికి ఎన్నో నాళ్ళు ఆ సంతోషం మిగలలేదు. తన భార్య కూడా కొంతకాలానికి వెళ్ళిపోతుంది, మరణిస్తుందన్నమాట భార్య కూడా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా విషాదాలు చుట్టుముట్టేసరికి తిమ్మప్ప ఎంతో తీవ్ర మనస్తాపానికి లోనైపోతాడనమాట. తనకి ఏం జరుగుతుందో అర్థమయ్యేది కాదు. అసలు తను ఎందుకు బతకాలి, ఏంటి ఏకాకిలాగా మిగిలిపోయాను అని చెప్పి తన జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతూ ఉంటుంది. ఏం చేయాలో తోచేది కాదు. ఎప్పుడు ఆలోచిస్తూ ఆందోళనగా ఉండేవాడనమాట. ఇలా ఒకసారి ఏమవుతుందంటే తిమ్మప్పకి కలలో ఆదికేశవ స్వామి కనపడతాడు. కనపడి స్వప్న దర్శనం ఇచ్చి చెప్తాడనమాట, తిమ్మప్ప నువ్వు నా భక్తుడివి కా అని చెప్పి అంటాడు. అసలు ఇతనికి ఆధ్యాత్మికత అంటే భక్తి అంటే ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే అతను చిన్నప్పుడే ఏమీ అనుభవించకుండానే అందరినీ అన్నిటినీ కోల్పోయాడు. తన జీవితంలో అనుభవించాల్సింది ఇంకా చాలా ఉంది. ఇప్పుడు నాకు భక్తి ముక్తి ఇవన్నీ వద్దు, ఆధ్యాత్మికత వద్దు అని అనుకుంటూ ఉండేవాడు అనమాట. తను ఎప్పుడు తన జీవితాన్ని ఎంజాయ్ చేద్దామని అనుకుంటూ ఉండేవాడు. అందుకనే తరచూ ఈ కల వస్తూ ఉన్నా కూడా అతను పట్టించుకునేవాడు కాదనమాట. ఒకసారి ఏమైంది, విజయనగర సామ్రాజ్యం మీద శత్రురాజులు దండెత్తి దాడి చేయటానికి వస్తాయన్నమాట. రాగానే పరాక్రమవంతుడు కదా ఇతను, తన తండ్రి బాటలోనే నడుస్తూ తను కూడా తన దేశాన్ని రక్షించుకుందామని చెప్పి శత్రు సైన్యంతో పోరాటానికి యుద్ధంలోకి దిగుతాడు. అలాగే తన బాహుబలంతో చాలామందిని ఓడిస్తాడు కూడా. ఒక శత్రు సైనికుడు ఏం చేస్తాడంటే అకస్మాత్తుగా వెనక నుంచి వచ్చి కత్తి పొడుస్తాడనమాట ఇతని వీపులో, తిమ్మప్ప వీపులో. పొడవంగానే పాపం అలాగే కుప్పకూలిపోయి తన తీవ్రమైన గాయంతో రక్తం ఇలా కారుతూ ఉంటుందన్నమాట. అలాగే పడిపోయి మూర్ఛపోయినట్టుగా కింద పడిపోతాడు, కింద ఒరుగుతాడనమాట. అప్పుడు అదే సమయంలో ఆ యుద్ధ రంగంలో ఆదికేశవుడు మరలా సాక్షాత్కరించి, తిమ్మప్ప గాయము నిన్ను తీవ్రంగా బాధిస్తుందా నాయనా? ఇప్పటికన్నా ఒక్కసారిగా ఆలోచించు నాయనా, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు, నా భక్తుడివి కా అని చెప్పి మళ్ళీ బ్రతిమలాడతాడు ఆ ఆదికేశవుడు. అసలే యుద్ధరంగం, తను ఓడిపోతాడేమోనన్న భయం, ఎందుకంటే గాయపడ్డాడుగా తీవ్రంగా. ఈ గాయపడ్డ నొప్పి తాలూకా బాధ ఎంతో తీవ్రంగా అనుభవిస్తూ ఉన్న సమయంలో మళ్ళీ ఆదికేశవుడు వచ్చి ఇలా ప్రాధేయపడుతుంటే తనకి విపరీతంగా కోపం పెరిగిపోతుందన్నమాట. అప్పుడు అంటాడు ఆదికేశవుడితో, ఏం నాయనా, నీకు నేను తప్పితే ఈ ప్రపంచంలో ఎవడు దొరకలేదా? నీ భక్తి కోసం, నీ దర్శనం కోసం ఎంతోమంది మునులు ఋషులు ఈ ప్రపంచంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు. వాళ్ళకి నువ్వు కనపడు, వాళ్ళ వెంట పడు, వద్దు మొర్రో అని నా వెంట పడుతున్నావేంటి? నాకు ఇవన్నీ వద్దు, నన్ను వదిలేసేయి, ఈ భక్తి ఈ ముక్తి నాకు అసలు గిట్టవు ఇవన్నీ అని చెప్పి ఆదికేశవుడితో ఇలా గట్టిగా మాట్లాడతాడనమాట.
అప్పుడు ఆదికేశవుడు అంటాడు, నాయనా నీకు తెలీదు, నువ్వు గతంలో నా భక్తుడివి, ఎంతో ప్రేమతో చిత్తశుద్ధితో నా సేవ చేశావు, నన్ను నిరంతరం స్మరించి ఎంతో పుణ్యం సంపాదించావు. కానీ కొన్ని కర్మల వల్ల నువ్వు ఈ జన్మలో ఇలా నన్ను తెలుసుకోలేక అజ్ఞానంలో ఉండిపోతున్నావు. ఒక్కసారి గనక నువ్వు నా వైపు తిరిగి నా భక్తుడిగా మారావనుకో, మళ్ళా నువ్వు పూర్వజన్మలో ఎలాగైతే నువ్వు నా భక్తుడిగా ఉండేవాడివో అంతకన్నే ఎక్కువ రెట్లు నువ్వు ఉంటావు. నా భక్తుడివి అవునాయన, ఒక్కసారి నా మాట విను కదూ అని చెప్పి పాపం ఇంకా బ్రతిమలాడతాడు ఆదికేశవుడు. చూడండి, అసలు మనం ఇటువంటి సన్నివేశం ఎక్కడైనా చూసుంటామా? మనం గమనిస్తే సాధారణంగా భక్తులు భగవంతుడి ప్రేమ కోసం, కరుణ కోసం పరితపిస్తూ ఉంటాడు. కానీ ఈ భగవంతుడు ఏంటంటే తన భక్తుని భక్తి కోసం ఎంత పరితపిస్తున్నాడో చూడండి. కాళ్ళ వేళ్ల పడి బ్రతిమలాడుకుంటున్నాడు, నా భక్తుడివి అవ్వు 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 అని చెప్పి. కానీ ఆ భక్తుడు ఆ భగవంతుడిని ఇంకా గుర్తించలేకపోతున్నాడు పాపం. అప్పుడు ఆ వాసుదేవుడు అంటాడనమాట, నీ బాధలన్నీ తొలగించి నీ ముక్తిని కూడా ప్రసాదిస్తానయ్యా, నా భక్తుడు అవ్వయ్యా అని చెప్తాడు. వచ్చింది సాక్షాత్తు ఆదికేశవుడు. పాపం ఇంతగా బ్రతిమలాడుతున్నాడు, దేవుడు ఇంతగా బ్రతిమలాడుతున్నారు కదా అని చెప్పి తిమ్మప్ప ఏమంటాడంటే, సరే స్వామి నేను మీ భక్తుని అవుతాను, కానీ మీరు ముక్తి దాకా వెళ్ళక్కర్లేదు, ప్రస్తుతానికి నాకు ఈ వీపు నొప్పి, ఈ గాయం విపరీతంగా బాధగా ఉంది, ముందు ఈ గాయం నన్ను బాధ పెట్టకుండా ఈ గాయాన్ని మాన్పించి నన్ను పూర్తిగా స్వస్థుణ్ణి చేయండి స్వామి అని చెప్తాడు. ఓ సింతేనా, అయితే నేను ఇట్టే చేసేస్తాను, ఇప్పుడే చేసేస్తానని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి తన అమృతమైన మృదువు హస్తాలతో తన తిమ్మప్ప శరీరాన్ని స్పర్శిస్తాడనమాట ఆ ఆదికేశవుడు. దేవాది దేవుడి స్పర్శకి ఉన్న గాయాలన్నీ మటుమాయమైపోయి పూర్తిగా స్వస్థుడై లేచి కూర్చుంటాడు తిమ్మప్ప. ఇంకేముంది, స్వామివారు అక్కడ ఆయన అలా లేచి కూర్చునేసరికి ఎంతో ఆనందించి చిరునవ్వు చిందించి వెళ్ళిపోతాడనమాట ఆదికేశవుడు. తాకిందెవరు? సాక్షాత్తు గోవిందుడు కదా. అందుకని ఇతని శరీరంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. మొదట ఆధ్యాత్మికతన్నా భక్తన్నా ఆమడ దూరంలో ఉండే ఇతను ఒక్కసారిగా భగవన్నామస్మరణ చేస్తూనే ఉండాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. తిండి మీద ధ్యాస ఉండదు, నిద్ర మీద ధ్యాస ఉండదు. ఎన్నో సుఖాలు సౌఖ్యాలు అనుభవించాలని అనుకున్నాడు కదా మొన్నటిదాకా. ఇప్పుడు ఒక్కసారిగా అవన్నీ వద్దు, నాకు ఆదికేశవుడి దర్శనం ఒక్కటే చాలు అని చెప్పి ఇలా ఆదికేశవుడు ఆలయానికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడనమాట. కత్తిసాము చేసేవాడు కీర్తనలు పాడటం మొదలు పెడతాడు. ఇలా ఎన్నో మార్పులు తన జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇలా ఆదికేశవుడు దర్శనానికే వెళ్తుంటే ఆలయం వాళ్ళందరూ మూసేస్తారు తలుపులు. ఎందుకంటే ఇతను తక్కువ కులం వాడు అని చెప్పి, అప్పట్లో కుల వివక్ష ఎక్కువ ఉండేది కదా, అందుకని ఇతన్ని లోపలికి రానిచ్చేవాళ్ళు కాదనమాట దర్శనానికి. అలాగే ఇతను బయట ఎంతో విరహంతో చిన్న పిల్లాడు ఏడ్చినట్టుగా దొర్లుతాడు పడి, స్వామి మీ దర్శనాన్ని నాకు ప్రసాదించండి, ఇన్నాళ్లుగా మీరు వస్తే నేను మీ విలువను తెలుసుకోలేకపోయాను, కానీ ఇప్పుడు మీరు నా దర్శనం ఇవ్వండి అని చెప్పి పాపం ఎంతో బ్రతిమలాడుతూ ఉంటాడనమాట. చిన్న పిల్లాడిలాగా ఏడుస్తూ ఉంటాడు. స్వామి మీరు ఆదిశేషుడి మీద పడుకున్నది చాలు, లక్ష్మీదేవి చేత కాళ్ళు ఒత్తించుకున్నది చాలు, నా కోసం రండి, ఆ రోజు గజేంద్రుడి కోసం పరిగెట్టుకుంటూ వచ్చాడు కదా అలా వచ్చేసేయండి. హిరణ్యకశిపుడి బారి నుంచి ప్రహ్లాదుని రక్షించడానికి నరసింహస్వామి లాగా వచ్చారు కదా అలా వచ్చేసేయండి, పరిగెట్టుకుంటూ రండి అని చెప్పి పాపం కీర్తనల రూపంలో పాడుతూ అలాగే విలపిస్తూ ఉంటాడు ఆలయం బయట కూర్చొని. ఇక తన భక్తుడు ఇలా విలపిస్తూ ఉండగా ఇంకా ఎంతటికి ఆదికేశవ స్వామి దర్శనం కలగకపోయేసరికి ఇతను అక్కడే తల బాదుకుంటూ రక్తం కారేటట్టు అలా బాదుకుంటూ ఉంటాడనమాట ఆలయ తలుపులకే. ఇంకా తన భక్తుడు చస్తాడేమో అని భయపడి ఆ ఆలయ తలుపుల్ని ఆదికేశవుడే తన మాయ చేత తొలగించి తన దర్శనాన్ని ప్రసాదిస్తాడనమాట. ఇక ఇప్పటిదాకా తను స్వామి దర్శనానికి ఎంతో తహతహలాడాడు కదా, ఒక్కసారిగా స్వామి కనిపించేసరికి ఎంతో ఆనందిస్తూ, స్వామి ఇలా మీ దర్శనం నాకు ఎప్పుడూ కలిగేటట్టుగా నన్ను ఆశీర్వదించండి అని చెప్తాడు. ఆదికేశవుడు అతని భక్తికి ప్రసన్నుడై దర్శనమిస్తాడు కదా, అప్పుడు ఆదికేశవుడు అంటాడనమాట ఇతనితో, నాయనా నీకు ఈ జన్మలోనే ముక్తిని ప్రసాదిస్తాను అంటాడు. ఇన్నాళ్ళుగా నేను ముక్తిని ఇస్తా ఇస్తా అంటున్నాను కదా, నేను తప్పనిసరిగా నీకు ఈ జన్మలో ముక్తిని ప్రసాదిస్తాను నాయనా అని చెప్తాడు. స్వామి ముక్తి అంటే ఏంటి స్వామి అని అడుగుతాడు ఈ తిమ్మప్ప. ముక్తి అంటే నువ్వు శాశ్వతంగా నాలో కలిసిపోతావు నాయన, నీకు ఇంకా వేరే జన్మ అనేది ఉండదు అని చెప్తాడు ఆదికేశవుడు. అప్పుడు ఈ తిమ్మప్ప ఏమంటాడో తెలుసా? స్వామి మీ నామస్మరణ చేయటానికై నన్ను జన్మలు ప్రసాదించండి. ఒక జన్మతో నాకు మీ నామస్మరణ చేస్తే నాకు సరిపోవట్లేదు, ఈ జన్మకే పరిమితం చెయ్యొద్దు. ఎందుకంటే నాకు ఎన్నో జన్మలు ఎత్తాలి, అలాగే అన్ని జన్మల్లోనూ మీ నామస్మరణ నేను చేస్తూనే ఉండాలి అని చెప్పి ఇలా వింతైన కోరిక కోరినటువంటి భక్తుడిగా ఈ తిమ్మప్ప నిలిచిపోతాడనమాట స్వామి దృష్టిలో. స్వామి కూడా ఎంతో ఆశ్చర్యపోతాడు. నాయన అందరూ నన్ను ముక్తిని అడిగేవాళ్లే కానీ నీలాగా నామస్మరణ కోసం జన్మలు ప్రసాదించండి అని అడిగిన వాడు ఇప్పటిదాకా నేను చూడలేదు. నువ్వు ఎంతో గొప్ప భక్తుడు నాయనా, నువ్వు ఎంతో పుణ్యపురుషుడివి అని చెప్పి ఆశీర్వదిస్తాడనమాట. ఇతని బుద్ధి బంగారుమయంగా మారింది కనుక ఇతని పేరు అక్కడి నుంచి కనకదాసుగా మారుతుందన్నమాట. కనకం అంటే బంగారం కదా, అందుకని ఇతని పేరు తిమ్మప్ప నుంచి కనకదాసు అని మారుతుంది. అప్పుడు ఆదికేశవ స్వామి అంటాడు, నువ్వు ఎంతటి భక్తుడివైనా ఎంతటి జ్ఞానివైనా కూడా నీకు గురువు అనేవాడు ఒకడు ఉండాలి. గురువు నిర్దేశించినటువంటి మార్గంలో నడిస్తేనే నువ్వు నన్ను చేరుకోగలవు. అందుకనే నువ్వు హంపి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాసరాయలు అనే అతని దగ్గరికి వెళ్ళు, ఆయన్ని గురువుగా నువ్వు స్వీకరించు, ఆయన చెప్పే మార్గంలో నడువు నాయన, అప్పుడు నీకన్నీ మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అని చెప్పి ఆదికేశవుడు అదృశ్యమైపోతారనమాట.
ఆ గురువు అయినటువంటి వ్యాసరాయల కోసం గాలిస్తూ హంపీకి చేరతాడు ఈ భక్త కనకదాస్. తన గురువుని ఎలా కలిశారు, గురువుని ఎలా ప్రసన్నం చేసుకున్నాడు, అలాగే శిష్యరికం ఎలా పొందాడు, తర్వాత తన జీవితంలో జరిగినటువంటి మలుపులు మార్పులు ఏంటనేది మనం రాబోయే వీడియోలో చూద్దాం. శ్రీమాత్రే నమః.